Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఒక టేస్టీ ఫ్రై చూపిస్తాను. ఎక్కువ మసాలాస్ లేకుండా చాలా బాగుంటుంది. గోరుచిక్కుడు టమాటో ఫ్రై చూపిస్తాను. మా సైడ్ అయితే మొటిక్కాయలు అంటారు. వీటితో ఫ్రై చూపిస్తాను, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీరా, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి ఒక 2 యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ స్లైసెస్ లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ కరివేపాకు కొంచెం యాడ్ చేసుకొని ఆనియన్స్ ఇలా మగ్గే వరకు రోస్ట్ చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వస్తాయి ఆనియన్స్. ఆనియన్స్ బాగా రోస్ట్ అయ్యాక ఇందులో చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో గోరుచిక్కుడిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవేం బాయిల్ చేయలేదు, డైరెక్ట్ రా గోరుచిక్కుడు పచ్చివి యాడ్ చేసుకోండి. గోరుచిక్కుడు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోండి. బాగా మిక్స్ చేసి 1 మినిట్ కుక్ చేసుకున్నాక ఒక గ్లాస్, వీడియోలో చూపించేంత గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. కొన్ని ఎక్కువైనా పర్లేదు. వాటర్ యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని మంచిగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటాం. లిడ్ పెట్టాక అట్లీస్ట్ 2 to 3 minutes cook చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న గోరుచిక్కుడు 90% కుక్ అయిపోవాలి. చెక్ చేసుకోండి, మనం యాడ్ చేసుకున్న వాటర్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయి అండ్ ఎవాపరేట్ అయిపోయి ఉంటాయి. అండ్ గోరుచిక్కుడు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇలా గోరుచిక్కుడు ఒకసారి మిక్స్ చేసేసాక ఇప్పుడు టమాటో పీసెస్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే 2 టమాటోస్ ఇలా బాగా మాగిండేటివి ఇలా చిన్నగా చాప్ చేసుకోండి, అవి యాడ్ చేసుకోండి. టొమాటో పీసెస్ యాడ్ చేశాక మిక్స్ చేయకండి. మిక్స్ చేస్తే మళ్ళీ అంతా కుక్ అయిపోయేటప్పుడు కింద స్టిక్ అయిపోతుంది. సో వీడియోలో చూపించినట్టు చేయండి. లిడ్ పెట్టేసుకొని ఇంకో 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మినిట్ తర్వాత చెక్ చేయండి, మంచిగా కుక్ అయిపోయి ఉంటాయి టమాటోస్ కూడా. అండ్ గోరుచిక్కుడు కుక్ అవ్వకనే టమాటోస్ యాడ్ చేస్తే ఇవి సరిగ్గా కుక్ అవ్వవు. సో ఇవి 90% కుక్ అయినాకనే టమాటోస్ యాడ్ చేసుకోండి. టమాటోస్ యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు చెక్ చేసుకోండి, ఇవి ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. చిక్కులు బాగా కుక్ అయిపోయినాక ఇప్పుడు మసాలా పౌడర్లు యాడ్ చేసుకోవాలి. ఇందులో ముందుగా పసుపు యాడ్ చేశాను. అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. చిన్న స్పూన్ కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకోండి. అండ్ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇంతకు మించి మసాలాస్ ఏమి యాడ్ చేయము. ఈ మసాలా పౌడర్లు అన్నీ యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకో 1 మినిట్ కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది ఈ ఫ్రై. ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషలీ రోటీస్ లైక్ బాగుంటుంది. అండ్ పప్పు రసం చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పప్పు చారు లేకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను పప్పు చారు ఎలా చేయాలో, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే గోరుచిక్కుడు టమాటో ఫ్రై అనేది రెడీ. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.